Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు డాక్టర్ పివి రావు గారు ఉన్నారు. డాక్టర్ పివి రావు గారు నిమ్స్లో చాలా ఏళ్ల పాటు diabetes మీద రీసెర్చ్ చేశారు. అట్లాగే అక్కడ డిపార్ట్మెంట్లో హెచ్ఓడిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత రామదేవరావు హాస్పిటల్లో కూడా పనిచేశారు. ప్రస్తుతం పంజాగుట్టలో రీసెర్చ్ చేస్తున్నారు diabetes అండ్ ఎండోక్రైనాలజీ విభాగంలో. Sir, welcome to 3TV sir.
నమస్తే
సార్. యాక్చువల్గా అంటే diabetes మీద అవగాహన చాలా కాలంగా మార్పులు చెందుతూనే వస్తుంది. యాక్చువల్గా ఒకప్పట్లాగా ఇప్పుడు లేదు. సో ఈ మధ్య కాలంలో మేము వింటున్నది ఒకటి వండర్ డ్రగ్ ఒకటి, అంటే డయాబెటీస్కి తగ్గించే విధంగా, ముఖ్యంగా వెయిట్ని తగ్గించే విధంగా ఒక వండర్ డ్రగ్ ఒకటి మార్కెట్లోకి వచ్చింది. ఫారిన్లో బాగా ఉంది, మన దగ్గర ఈ మధ్యనే వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఏంటి సార్ ఈ డ్రగ్ ఏంటి, అసలు ఎట్లా అది వండర్స్ క్రియేట్ చేస్తుంది షుగర్ విషయంలో?
అంటే వండర్ డ్రగ్ అని బాగా పాపులారిటీ అయితే వచ్చేసింది ప్రపంచం అంతా. ఈ మందు వచ్చి ఇప్పుడే దాదాపు 5 సంవత్సరాలు అయింది అమెరికాలో రిలీజ్ చేసి.
సార్.
మన భారతదేశంలో ఈ మందు గురించిన పరిశోధనలు దాదాపు 2018, 2019లోనే మనం ఇక్కడ హైదరాబాద్లో కూడా దాని గురించి డ్రగ్ ట్రయల్స్ చేసాం అన్నమాట.
చేస్తాను sir.
ఇక్కడ చేసాం మనం దాదాపు సంవత్సరం, సంవత్సరంన్నర పాటు దాని గురించి. అంటే మనకి దీని గురించిన విషయాలన్నీ కూడా బాగా తెలుసు.
Okay sir.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి అందుబాటులో ఉన్న మందులన్నింటినీ మనం పోల్చుకున్నట్లయితే వాటన్నిటికన్నా కూడా ఎక్కువగా ఈ బరువు తగ్గించే మందు అన్నమాట ఇది.
Sir. Okay sir.
కానీ భారతదేశంలో మాత్రం మన ప్రభుత్వం బరువు తగ్గించడానికంటూ దీన్ని వాడటానికి వీలు కాదని చెప్పారు.
Okay.
బరువు తగ్గించడం కాదు, diabetes ఉన్న వాళ్ళకి బరువు ఉన్నట్లయితే తగ్గించుకోండి, కానీ diabetes లేకుండా బరువు తగ్గించడానికంటూ ఈ మందు వాడకూడదు మన దేశంలో అయితే.
Okay okay
America దేశంలో అయితే దానికి కూడా వెయిట్ రిడక్షన్ మందుగా వాళ్ళు దాన్ని గుర్తించారు.
okay sir.
So మన భారతదేశంలో ఏంటంటే diabetes ఉన్నవాళ్ళు Diabetes వేరే మందులతో పాటు ఇది కూడా వాడినట్లయితే బరువు తగ్గుతుంది, రక్తంలో గ్లూకోజ్ తగ్గుతుంది, Blood pressure తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ట్రైగ్లిసరైడ్ తగ్గుతుంది.
Sir. Okay sir. Sir.
ఇవన్నీ కాకుండా యూరిక్ యాసిడ్ అని, తర్వాత ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అంటాను, మన వాపు ప్రక్రియ ఈ మధ్యకాలంలో ఎక్కువగా వాపు ఇవన్నీ కూడా బాగా తగ్గుతాయి అన్నమాట.
Okay. అవునవును, బాడీలో ఇన్ఫెక్షన్ రేటు. Sir sir.
కాబట్టి ఓ రకంగా ఇది ఉపయోగంగా ఉంటుందని చెప్పి ప్రభుత్వం ఈ మధ్య ఈ గత వారమే దీన్ని ఆమోదించింది.
Okay
ఆమోదించడం 2 నెలల క్రితం ఆమోదించింది, కానీ మా మార్కెట్లో రావటం మాత్రం పోయిన వారం వచ్చింది.
sir. Okay
ఈ మందు దాదాపు 5 సంవత్సరాలుగా ప్రపంచం అంతా అన్ని దేశాల్లో కూడా చాలా ఖరీదుగా అమ్ముతున్నారు. ఆ ఖరీదైన మందుని మనం అక్కడి నుంచి ఇండియా కూడా తెప్పించుకుని ఇక్కడ దాదాపు నెలకి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి తెప్పించుకుని ఇక్కడ కూడా చాలామంది వాడారు.
sir. Sir. Okay
కానీ అది ప్రభుత్వం ఆమోదించింది ఇప్పుడే అనమాట, ఈ మధ్య ఆమోదించింది, అంతవరకు ఆమోదించలేదు.
okay okay. డ్రగ్ పేరు ఏంటి సార్ అది? డ్రగ్ పేరు ఏంటి, అది ఎట్లా వర్క్ చేస్తుంది బాడీలో?
దాని కెమికల్ ఒరిజినల్ పేరు ఏంటంటే tirzepatide అంటారు, tirzepatide అంటారు.
సార్.
ఇప్పుడు గవర్నమెంట్ మనకు అందుబాటులో తీసుకొచ్చింది mounjaro, MONJAR, Mounjaro అంటారు అనమాట.
Sir. Mounjaro. అవును. సార్.
ఇది ఎలై లిల్లీ కంపెనీ వాళ్ళది.
Okay sir.
ఇలాంటి మందులు ఇదివరకు కూడా చాలా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఎలై లిల్లీ కంపెనీ దాదాపు 25 సంవత్సరాల క్రితం మనకి ఎక్సినటైడ్ అనే మందు తీసుకొచ్చింది. 25 సంవత్సరాల క్రితం మనం భారతదేశంలో వాడాం.
ఓకే. అది కూడా వెయిట్ వెయిట్ మీదే సార్.
అప్పుడు అది కూడా వెయిట్ తగ్గించేది.
ఓకే.
అంటే వెయిట్ తగ్గించడానికంటూ ప్రభుత్వం ఆమోదం లేదు, ఏ మందుకి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే diabetes ఉన్నవాళ్ళకి వెయిట్ తగ్గించడానికి మందు వాడండి, కానీ Diabetes లేకుండా వాడొద్దని చెప్పి ప్రభుత్వం దానికి ఒక కండిషన్ పెట్టిందని.
Okay. Okay. Regulation. Okay sir.
So Eli Lilly company వాళ్ళు దాదాపు 20 సంవత్సరాల క్రితం ఎక్సినటైడ్ అని మందు తీసుకొచ్చారు.
Sir.
దాని తర్వాత ఆ మందుని రోజుకు 2 సార్లు 3 సార్లు ఇవ్వాల్సి వచ్చేది ఇంజక్షన్ రూపంలో.
Okay.
దాని తర్వాత నెమ్మదిగా 24 గంటలకు ఒకసారి పనిచేసేటట్టుగా చేశారు.
Sir.
ఆ తర్వాత వాళ్ళే డొలాగ్లూటైడ్ అని ఇంకో మందు తీసుకొచ్చారు, వారానికి ఒకసారి ఇచ్చేటువంటి మందు.
Okay. Okay.
ఇది కూడా దాదాపు 15-20 ఏళ్ళు అయిపోయింది ఆ మందు వచ్చి, మన భారతదేశంలో కూడా అందుబాటులో ఉంది.
Sir. Okay. హ్మ్.
వారానికి ఒకసారి ఇచ్చే మందు, Injection అనమాట.
Okay. ఓకే.
ఇది కాకుండా వేరే కంపెనీ వాళ్ళు లిరాగ్లూటైడ్ అనే మందు కూడా దాదాపు 20 సంవత్సరాల క్రితమే భారతదేశంలో ఆమోదం తెలిపారు, భారతదేశంలో కూడా వాడారు.
హ్మ్.
అది కూడా రోజుకు ఒకసారి ఇచ్చే మందు అనమాట.
Sir. Okay.
ఇలాగా తర్వాత ఎన్నో రకాల చిన్న చిన్న మందులు చాలా వచ్చాయి మనకి.
హ్మ్.
లిక్సిసినటైడ్ అనే మందు అంటే ఇన్సులిన్తో కలిపి వచ్చింది.
Sir. Okay. Okay.
ఇప్పుడు ఈ మందులన్నీ కూడా ఏంటంటే అది ఇన్సులిన్లు కాదు, అవి ఇన్సులిన్ Injection లాగా కాదు.
Okay sir. Sir. Okay.
కాబట్టి దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఈ మందు వేసుకున్న వాళ్ళకి రక్తంలో గ్లూకోజ్ ఉండాల్సిన పరిమాణం కన్నా తక్కువ పడిపోదు, అంటే హైపోగ్లైసిమియా రాదన్నమాట.
Oh! రాదు. ఓకే.
సో అదొక రకమైన సేఫ్టీ. ఇప్పుడు మిగతా diabetes మందులన్నిటికీ కూడా ఏదో రకంగా రక్తంలో వారానికి ఒకసారి 2 సార్లు గ్లూకోజ్ తగ్గడం, ఏదో కొంచెం చెమటలు పట్టినట్టు ఉండటం ఇలాంటివి జరుగుతాయి.
అవును. హైపోగ్లైసీమియా. సార్. అవును. అవును.
ఈ మందులు, ఇవి కొత్త మందులు, ఈ గత 20-25 సంవత్సరాలుగా వస్తున్న మందుల్లో అలా లో బ్లడ్ షుగర్ వచ్చేటువంటి అవకాశం లేదు.
హ్మ్. Okay. Okay.
పైగా ఇవన్నీ కూడా బరువు తగ్గిస్తున్నాయి కాబట్టి బరువు తగ్గించడం అనేది వాళ్ళ ఒక ప్రధానమైన ఉపయోగంగా కనిపిస్తుంది Diabetes వాళ్ళకి.
Okay. Okay. Okay.
బరువు తగ్గించినట్టు 5% తగ్గించినా కూడా ఉపయోగం కనిపిస్తుంది అనమాట.
హ్మ్.
కాబట్టి ఈ మందులన్నీ కూడా బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయి.
వర్క్. ఓకే.
ఈ మందులు ఒక్కొక్కటి వచ్చినప్పుడల్లా ఇదే వండర్ డ్రగ్ అని చెప్పుకుంటూ ఉంటారు.
సార్.
అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చింది కూడా ఇప్పుడు వండర్ డ్రగ్ అని.
<chuckles> ఇది ఎలా పనిచేస్తుంది సార్? అంటే బాడీలో ముఖ్యంగా మీరు ఒక 4, 5 కండిషన్స్ చెప్పారు. ముఖ్యంగా ఒబేసిటీ అంటే బరువు తగ్గించడం, హై బీపీ, కొలెస్ట్రాల్ ఇట్లాంటివన్నీ చెప్పారు.
అవును అవును అవును.
ఏం వర్క్ చేస్తుంది సార్ బాడీలో ఇది? వెయిట్ తగ్గించడం ఎట్లాంటి రోల్?
అంటే వెయిట్ తగ్గించడం అనేది ఒక రకంగా చెప్పుకోవాలంటే మెకానికల్గా తగ్గించటం అది.
హ్మ్.
ఎలా అంటే మనం తీసుకున్న ఆహారం మన నోటి ద్వారా మనం తీసుకోగానే ఈసోఫాగస్ ఆహార నాళికలోకి వెళ్తుంది కదా, అక్కడి నుంచే ఆ మందు యొక్క ప్రభావం కనిపిస్తూ ఉంటుంది అనమాట.
అవును. Okay sir.
అక్కడే అది తొందరగా జీర్ణం అవ్వకుండా జీర్ణాశయంలో అంటే మన స్టమక్ అక్కడే దాదాపు ఒక అరగంట 45 నిమిషాలు ఎక్స్ట్రా ఉండిపోతుంది. అంటే మనం ఏదైనా ఆహారంలో కారం కానీ, ఉప్పు కానీ, పులుపు కానీ, మసాలా కానీ, వేపుళ్ళు అంటే రెండోసారి వేడి చేసిన పదార్థాలు కానీ, లేదా నూనెలో ముంచి వేయించిన పదార్థాలు కానీ, ఒకసారి వేయించిన పదార్థాలు మళ్ళీ రెండోసారి అంటే ఇప్పుడు మనం ఏదో బిర్యానీ లాంటి నిన్న చేసి మళ్ళీ వాడు వేడి చేసుకుని తింటాం, మైక్రోవేవ్ వాడటం సాధారణం అయిపోయింది కదా.
ఓకే సార్. ఓకే. అవును. అవును. అయిపోయింది సార్. అవును.
కాబట్టి అందరూ కూడా కూరలు అవి ఒక రోజు చేసుకుని ఇంకో రోజు కూడా వేడి చేయటం.
వాడుతున్నారు. వాడుతున్నారు.
కాబట్టి రెండోసారి వేడి చేసిన ఆహార పదార్థాలు తిన్నా, నూనెలో ముంచి వేయించిన ఆహార పదార్థాలు తిన్నా, కారం, ఉప్పు కూడా ఉప్పు వేసుకున్నా కూడా కడుపులో మంట వస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
అలాగే మరి పులుపు అంటే ఇప్పుడు నిమ్మకాయ అవ్వచ్చు, చింతపండు అవ్వచ్చు, పులుపు కూడా మాకు కడుపులో కొంత ఇబ్బంది కలిగిస్తుంది.
అవును. చింతపండు. ఇబ్బందిని క్రియేట్ చేస్తుంది సార్.
కాబట్టి ఏం చెప్తామంటే కారం, ఉప్పు, పులుపు, వేపుళ్ళు. వేపుళ్ళు అంటే డీప్ ఫ్రైలు, డబల్ ఫ్రైలు, మసాలాలు.
యెస్. Yes sir.
మన భారతదేశంలో కొన్ని కొన్ని వందల రకాల మసాలాలు ఉన్నాయి.
మసాలాలున్నాయి.
మన మసాలా లేకుండా ఏం ఆహారం తీసుకోం కదా.
అవును. అవును. అవును.
అవన్నీ ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఏమవుతుందంటే జీర్ణాశయంలోనే ఈ మందులు వాడే వాళ్ళకి దాదాపు ఒక అరగంట, ముప్పావు గంట, గంట అక్కడే నిలబడిపోతుంది, స్లో చేస్తుంది.
ఓకే. స్లో చేస్తుందా సార్? ఓకే.
దానివల్ల సమస్య ఏంటంటే అది జీర్ణం అవడానికి ఎక్కువ యాసిడ్ తయారవ్వాలి, ఎక్కువ లోపల జీర్ణశక్తికి అవసరమైనటువంటి పెప్సిన్ లాంటివి కానీ ఇలాంటివన్నీ ఎక్కువ తయారవటం వలన కడుపులో మంట వస్తుంది, గ్యాస్ ఎక్కువ తయారవుతుంది, అంటే తేన్పులు వస్తాయి.
సరే. ఓకే. ఓకే.
తర్వాత కొంచెం ఆయాసం కూడా రావచ్చు, ఎప్పుడు కడుపు బరువుగా ఉన్నట్టు ఉండొచ్చు, ఆహారం తినబుద్ధి అయ్యదు.
సార్. అవును.
అంటే ఒకసారి తీసుకున్న ఆహారం వెంటనే జీర్ణం కాకుండా ఉండటం వలన మళ్ళీ ఒక గంట, 2 గంటలు, 3 గంటలు ఆగలేదు.
ఓకే.
అలా ఆకలిని చంపే మందు.
ఓకే.
తర్వాత ఆహారం తొందరగా జీర్ణం అవ్వకుండా ఆలస్యంగా జీర్ణం అవటానికి ఉపయోగపడే మందు, ఎప్పుడు కడుపు నిండుగా ఉండటానికి ఒక మందు.
చేసింది. ఓకే. ఓకే.
అలా ఉండటం వలన శాటిటీ సెంటర్ అని చెప్పి మన బ్రెయిన్లో ఒక సెంటర్ ఉంటుంది. ఆ నాడీ మండలం కూడా మనం తిన్న ఆహారం ఇంకా రెండోసారి అక్కర్లేదులే, ఇంకా ఎక్కువ తినక్కర్లేదులే అనేటువంటి సంకేతాన్ని కూడా, దాన్ని కూడా శాటిటీ సెంటర్ అంటారు.
వెంటనే సిగ్నల్. ఓకే. అవును. Okay sir.
అది కూడా ఈ మందుతో జరుగుతుంది. తర్వాత సరే ఒక గంటకో గంటన్నరకో ఆహారం జీర్ణాశయం నుంచి కిందకి రావాలి, చిన్న ప్రేవుల్లోకి వెళ్ళాలి.
Okay sir. Sir.
ఆ చిన్న ప్రేవుల్లోకి వెళ్ళటం అనేది ఆలస్యం అవుతుంది. చిన్న ప్రేవుల్లో మరీ ఆలస్యం అవుతుంది, 2 గంటలు 3 గంటలు ఎక్స్ట్రా ఉండిపోతుంది అనమాట.
Okay.
మనం తిన్న ఆహారాన్ని బట్టి.
Okay.
మనం ఏం లేకుండా ఉడకబెట్టుకుని తిని, కారం లేకుండా, ఉప్పు లేకుండా, మసాలా లేకుండా, ఏమి లేకుండా, పులుపు లేకుండా తిన్నట్లయితే సాధారణంగా ఎటువంటి సమస్య లేకుండా ఈ మందులు వాడే వాళ్ళకి ఆహారం జీర్ణాశయంలోకి వెళ్ళిపోతుంది, అక్కడి నుంచి మళ్ళీ చిన్న ప్రేవుల్లోకి వెళ్ళిపోతుంది, జీర్ణశక్తి మొత్తం అంతా కూడా కరెక్ట్గా ఉంటుంది.
ఓకే.
కానీ మనం భారతీయులు తినేటువంటి ఆహారంలో మాత్రం ఈ కష్టాలు జరుగుతాయి, ఈ నష్టాలు.
Okay.
మనం మొత్తం ఉడకబెట్టుకుని అసలు మసాలా వేయకుండా, కారం వేయకుండా, ఉప్పు లేకుండా తినడం అనేది అసాధ్యం.
చెయ్యం. అవును.
కాబట్టి దానివల్ల సమస్యలు వస్తాయన్నమాట. కడుపులో ఒక 3 గంటలు 4 గంటలు ఉండిపోతుంది.
Okay sir.
అక్కడ కూడా వెంటనే రక్తంలోకి గ్లూకోజ్ వెళ్ళదు, అంటే మొత్తం జీర్ణం అయిపోయి లివర్లోకి గ్లూకోజ్ రూపంలో మనం తీసుకున్నటువంటి ఆహారం మార్పులు చెంది వెళ్ళటం కూడా ఆలస్యం అవుతుంది.
Okay. ఓకే. ఈ రకంగా వెయిట్ తగ్గడము, తద్వారా మిగతా దాని రిలేటెడ్ కండిషన్స్ అన్ని తగ్గుతాయి సార్.
అవును అవును. ఇందులో ఈ మందు పేరేంటంటే దీన్ని జిఎల్పి అంటాం అన్నమాట. జిఎల్పి అంటే glucagon like peptide.
Like peptide.
ఇలాగే ఇదివరకు మనకి జిఎల్పి అనేది మోనో ఎగనిస్ట్ అని ఒక్క మందే ఉన్నవి ఉండేవి ఇప్పటి వరకు మన దగ్గర.
Sir. Okay.
ఇప్పుడు లిరాగ్లూటైడ్ అయినా, డొలాగ్లూటైడ్ అయినా, ఎక్సినటైడ్ అయినా, ఇప్పుడు మన దగ్గర లిక్సిసినటైడ్, ఇవన్నీ ఏంటంటే ఒకటే రకం ప్రభావం చూపిస్తాయి అన్నమాట.
Chemical.
ఇప్పుడు ఈ కొత్త మందులు ఏంటంటే రెండు రకాల ప్రభావాలు చూపిస్తాయి. అంటే జిఐపి కూడా కలిపారు, జిఎల్పితో పాటు జిఐపి కూడా కలిపారు. అంటే అది ఒక రకమైనటువంటి ఇన్హిబిటరీ పెప్టైడ్ అనమాట.
ఓహ్! Okay sir.
రెండు అది కూడా కలిపారు. ఈ రెండు మందులు కలపడం వలన దీన్ని డ్యూయల్ అగనిస్ట్ అంటాం అనమాట. మిగతా అన్ని మోనో అగనిస్ట్. కాబట్టి మొట్టమొదటిసారిగా రెండు రకాల మందులు కలిపి రెండు రకాల ప్రభావాలు చూపించడానికి ఉపయోగపడుతుంది.
Sir.
కాబట్టి దీన్ని మనం మిగతా వాటికన్నా కొంచెం ఎక్కువ ఉపయోగాలు కనిపిస్తాయి కాబట్టి దీన్ని వాళ్ళ వండర్ డ్రగ్ అని చాలా పాపులారిటీ వచ్చేసింది.
Sir.
చాలా ఖరీదుగా బయట ఎక్కువ డబ్బు ఇచ్చి కూడా కొనుక్కుంటున్నారు మిగతా దేశాల్లో.
Okay. ఎంత ఖరీదు ఉంది సార్ ఇది యాక్చువల్గా మనం బయట?
భారతదేశంలో ఇప్పుడు వచ్చింది కదా, వచ్చింది మంది ఏంటంటే 2.5 మిల్లీగ్రాములు చాలా తక్కువ పెట్టారు. అంటే 3,500 రూపాయలు పెట్టారు.
ఓకే. అయినా కానీ మన వాళ్ళకైతే కొంత కాస్ట్ అది ఆ రకంగా చూసినా కూడా మనకు ఖరీదే, బయట ఇంకా ఎక్కువ ఉందేమో.
3,500 మన ఖరీదే, కానీ వాళ్ళు దాన్ని 20,000 25,000కి అమ్మారు ఇప్పటి వరకు.
ఓకే ఓకే సార్. ఇది ఎట్లా వాడతారు సార్ జనరల్గా? అంటే వీక్లీ వన్సా లేకపోతే ఎట్లా ట్యాబ్లెట్ రూపంలో?
వారానికి ఒకసారి వేసుకునే ఇంజక్షన్ ఇది.
ఇంజెక్షన్ అయినా సార్ అది
అది ఏ టైంలోనే వేసుకోవచ్చు, మేము ఉదయం వేసుకోండి అని చెప్తాం.
జనరల్గా పొట్టకు వేస్తారా సార్?
పొట్టకంటే పొట్టకంటే అది మనకి నొప్పి తక్కువ ఉంటుందని చెప్పి పొట్టకు వేసుకోమంటాం.
పొట్టకే. మజిల్. Okay.
ఎప్పుడైనా వేసుకోవచ్చు కానీ ఉదయం పూట వేసుకోమంటాం.
Okay.
వేసుకున్న తర్వాత దీని ముందు ట్యాబ్లెట్ రూపంలో ఇదే మందు వచ్చింది, ఇది ఇలాంటి మందు ఇంకోటి వచ్చింది సెమాగ్లూటైడ్ అని రైబల్సస్ అన్నాం.
Okay okay sir.
అదైతే వేసుకున్న తర్వాత అరగంట సేపు ఏం తినకుండా నిలబడి ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే కడుపులో ఎక్కువసేపు ఉండిపోతుంది కదా, జీర్ణశక్తి తగ్గి అందుకని ఏమవుతుందంటే ఆహారం తేన్పుల రూపంలో వస్తుంది. అలాగే చిన్న ప్రేగుల్లోంచి కూడా పైకి రివర్స్లో కూడా రావచ్చు అనమాట.
Okay sir.
అంటే నోట్లోకి వాంతి కాదు కానీ వాంతిలాగా నోట్లో అలా వస్తుంది.
ఒక రకమైన జీఆర్డి లాగా సంథింగ్ అట్లా వస్తుంది sir.
GRD అనేటువంటి సమస్య కూడా వస్తుంది.
Okay okay sir.
Gastro అంటే అది oesophageal reflux disease అనేది కూడా ఆ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు మెత్తగా అయిపోతుంది అనమాట.
Oesophageal sir. Okay okay okay
స్పాచులస్ అంటాం. మెత్తగా అయిపోవటం వలన ఆహారం కిందకి పరిమితం కాకుండా జీర్ణం అవుతున్న కొద్దీ కొంచెం పైకి మళ్ళీ జీర్ణాశయంలో కూడా వెనక్కి వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట.
okay.
ఇలాంటి సమస్యలన్నీ కూడా మనం కారం, ఉప్పు, పులుపు, వేపుడు, మసాలా వాడడం వల్ల ఎక్కువగా వస్తాయి ఇవన్నీ.
ఓకే
ఇలాంటి సమస్యలన్నీ కూడా ఈ కొత్త మందులకు కూడా ఉన్నాయి. ఇది GLP and GIP dual agonist అనమాట.
okay sir.
కాకపోతే ఈ మందులు ఏంటంటే వాళ్ళు మన ప్రయోగాల్లో తెలిసిన విషయం ఏంటంటే మ్యాక్సిమం డోసు 2.5 మిల్లీగ్రాములు కాదు, 2.5, 5, 7.5, 10, 12.5, 15 మిల్లీగ్రాములు మ్యాక్సిమం డోసు 72 వారాల పాటు వాడిన వాళ్ళకి 22 కిలోలు బరువు తగ్గుతారు.
Okay. Oh!
72 వారాలు అంటే సంవత్సరంన్నర అనమాట.
Okay.
అందరూ ఏంటంటే నెల రోజుల్లోనూ 2 నెలల్లోనూ కరిగిపోయి మొత్తం శరీరం అంతా తగ్గిపోతుంది అనుకుంటారు.
<laughs>
కానీ అంత ప్రభావం ఒక నెల 2 నెలల్లో జరిగేది ఏమి ఉండదు, జరుగుతుంది.
Okay. గ్రాడ్యువల్‌గా తగ్గుతూ వస్తుంది.
3 నెలలు 6 నెలల్లో కొంతమంది ఒక 10 కిలోలు 15 కిలోలు కూడా తగ్గుతారు.
హ్మ్. హ్మ్.
మొత్తానికి వాళ్ళు చెప్పేది ఏంటంటే దాదాపు సంవత్సరంన్నర పాటు మ్యాక్సిమం డోస్ వేసుకుంటే 22 కిలోల వరకు తగ్గుతారని మనకి పరిశోధనా వ్యాసాల్లో రాశారనమాట.
Okay.
మన సొంత ఆలోచన, మన సొంత అబ్జర్వేషన్ కూడా మనం ఇక్కడ భారతదేశంలో కూడా వాడాం కాబట్టి 2019-20 సంవత్సరాల్లో మనం వాడాం కాబట్టి మనకు కూడా ఏంటంటే ఈ మందు ఒక 3 నెలలు 6 నెలల్లో దాని ఉపయోగం కనిపిస్తుంది.
Okay. Okay. Sir.
5 కిలోలు 10 కిలోల వరకు ఉపయోగం కనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
దాంతోపాటుగా మనం ఆహార వ్యాయామ నియమాలు కూడా పాటించినట్లయితే ఇంకొంచెం ఎక్కువ, మరికొద్ది కిలోలు ఎక్కువ తగ్గుతారు అనమాట.
ఎక్కువ. ఓకే.
కాబట్టి ఒక 5, 10, 15 కిలోలు అనేది సామాన్యంగా అందరూ ఒక 3 నెలల్లో తగ్గుతారు.
ఓకే.
మరీ 20 కిలోలు 25 కిలోలు తగ్గాలంటే మాత్రం సంవత్సరం పడుతుంది.
ఓకే.
దాంతోపాటు మనం కూడా ప్రయత్నాలు చేయాలన్నమాట.
ఓకే.
ఏదేమైనా కూడా ఇవాళ బ్యారియాట్రిక్ సర్జరీ ఆపరేషన్ చేయించుకుని వారం రోజుల్లో 25 కిలోలు 30 కిలోలు తగ్గిపోతున్నారు కదా చాలామంది బ్యారియాట్రిక్ సర్జరీ వాళ్ళు.
అవును. అవును.
ఆపరేషన్లు, రకరకాల ఆపరేషన్లు, ఆ జీర్ణాశయం కోసేయటం లేదా చిన్న ప్రేగుల పైకి బ్యాండింగ్ చేయడం, జీర్ణాశయానికి అంటించేయడం అన్నీ చేస్తున్నారు.
అవును. అవును. అవును సార్. బ్యాండింగ్ గాని గ్యాస్ట్రిక్ బ్యాండింగ్. అవును సార్. హ్మ్.
వాళ్ళతో ఆపరేషన్ అయిన వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో 20 కిలోలు 30 కిలోలు తగ్గిపోతూ ఉంటారు.
అవును.
అంత అద్భుతంగా ఈ మందులు పనిచేయవు.
ఓకే.
కాకపోతే ఏంటంటే Operation లేకుండా ఇంజక్షన్లో వారానికి ఒకసారి ఇంజక్షన్ వేసుకున్నట్లయితే ఈ కొంచెం ఈ కడుపు నొప్పులు, వాంతులు, లూజ్ మోషన్స్, కాన్స్టిపేషన్ కూడా రావచ్చు.
Sir.
ఇప్పుడు చిన్న ప్రేగుల్లో ఆహారం 3 గంటలు 6 గంటలు నిలబడిపోతే సబెక్యూట్ ఇంటెస్టినల్ అబ్స్ట్రక్షన్ అనేటువంటి సమస్య ఒకటి ఉంటుంది.
ఓకే.
ఎక్కడో అరుదుగా వస్తుంది, కానీ అలాంటి లక్షణాలు కనిపిస్తాయి అన్నమాట. అంటే కాన్స్టిపేషన్, ఓ రోజు ఏమో అజీర్ణం చూడను, మోషన్ రాదు, మలబద్ధకం, తర్వాత ఓ 2-3 రోజులేమో రచనలు అవ్వటం, ఇలా జరుగుతూ ఆల్టర్నేట్గా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇలాంటివన్నీ కూడా మనం భరించగలిగి, అంటే వాటన్నిటికీ మందులు వేసుకోవచ్చు.
హ్మ్.
అంటే కడుపు నొప్పి మందు, కడుపులో గ్యాస్కి మందు, కడుపులో మంటకి మందు, మలబద్ధకానికి మందు, తర్వాత విరోచనానికి మందు, ఇలా అన్నిటికీ మందులు ఉన్నాయి కదా మనకి.
Sir.
ఇవన్నీ కాకుండా ప్రీబయాటిక్స్, ప్రోబయాటిక్స్, ఇవన్నీ కాకుండా చాలామందికి నీరసంగా ఉందని చెప్తారు ఈ మందు వేసుకుంటే.
Sir. Sir.
వాళ్ళకి ప్రోటీన్ మందులు, ప్రోటీన్ డ్రింక్స్ ఉన్నాయి, ప్రోటీన్ పౌడర్లు ఉన్నాయి. ఇవన్నీ వేస్తూ ప్రోబయాటిక్స్ ఇవన్నీ వేస్తూ ఉంటే వాళ్ళు ఆ మందుని తట్టుకోగలుగుతారు, ఈ కొత్త మందుల్ని తట్టుకోగలుగుతారు.
హ్మ్. ఓకే.
అప్పుడు వాళ్ళ బరువు వాళ్ళు అనుకున్నట్టుగా 5 కిలోల నుంచి మొదలుపెట్టి 15 కిలోల వరకు సామాన్యంగా అందరూ తగ్గిపోతారు 3 నెలల్లో.
హ్మ్. Okay sir.
ఇంకా ఎక్కువ వాడినట్లయితే ఇంకా ఎక్కువ తగ్గుతారు అన్నమాట.
Okay.
వండర్ డ్రగ్ అంటే అది.
Okay.
మన ఆపరేషన్ లేకుండా అంతవరకు కూడా బరువు తగ్గించాలంటే ఈ ఇంజక్షన్లో కొంత ఉపయోగం ఉంది.
చేసుకోవడం. ఓకే.
కానీ దీనికి వచ్చినటువంటి ప్రచారం మాత్రం ఎవరు ఊహించినంత ప్రచారం జరిగింది. ఒక 5 ఏళ్లుగా ప్రపంచంలోని అన్ని దేశాల్లోని మందుని అత్యద్భుతమైన మందు.
ఓకే.
ఎందుకంటే ఈ మందుతో పాటు ఇప్పుడు షుగర్ తగ్గుతుంది, బీపీ కూడా తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ట్రైగ్లిజరైడ్స్ అని ఉంటాయి మన భారతదేశంలో ఎక్కువ అనమాట, కొవ్వు పదార్థాలు, ఇవి తగ్గుతాయి.
ఓ ఓకే. అవును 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 అవును.
యూరిక్ యాసిడ్ అంటే కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, రోజు సాయంత్రం పిక్కల్లో నొప్పులు అని చెప్తారు కదా, అవి కూడా తగ్గుతాయి,
చాలా చాలా రిలీఫ్ కదా సార్.
ఇవన్నీ తగ్గుతాయి. కానీ వీటితో పాటు ఆ సమస్యలు అయితే ఉంటాయి, అందరికీ ఉంటాయని చెప్పలేము, మళ్ళీ అది కూడా ఉంది.
ఓకే.
దాదాపు ఒక 30% మంది అయితే భరించలేనంత కష్టం ఉంటుంది. వాళ్ళు మందులు వేసుకుంటా ఉంటే దాన్ని తాత్కాలికంగా ఉపశమనం కలుగుతుంది. ఒక 60-70% మంది ఒక నెల 2 నెలలు పోయిన తర్వాత వాళ్ళకి ఏమి సమస్యలు రావు, అలవాటు అయిపోతుంది అనమాట. ఇంకా మొదట్లో చెప్తారు అందరూ కడుపు నొప్పి ఉంది, లూజ్ మోషన్లు ఇవన్నీ చెప్తారు, కానీ ఒక నెల రోజులు పోయిన తర్వాత అలవాటు అయిపోతుంది కాబట్టి వాళ్ళకి ఏం సమస్యలు ఉండవు, మందులు వాడగలుగుతారు.
ఓ ఓకే.
సో ఈ మందుల వలన ఇప్పుడు వరకు మనకు అందుబాటులో ఉన్న మందులన్నిటి మీద ఎక్కువ ఉపయోగాలు దీంట్లో కనిపిస్తున్నాయి.
ఓకే. ఓకే. జనరల్ కూడా సార్, అంటే మనం మంచి ఎఫెక్ట్స్ ఎన్ని ఉన్నాయి, దాని నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఎన్ని ఉన్నాయని బేరీజ్ వేసినప్పుడు మంచిది ఎక్కువ అంటే మనం వాడడం అనేది సాధారణంగా చేస్తున్నాం.
అవును,
ఇదే క్రైటీరియానా సార్ జనరల్గా మెడిసిన్స్కి?
అంతే, కరెక్టే అండి. వాళ్ళు వాడుకోండి, మీకు భరించగలిగినట్లయితే నెల రోజుల తర్వాత ఒక నెల రోజులు ఏదైనా ఓపిక పట్టండి, భరించలేనట్లయితే మానేయండి అని చెప్తాం అనమాట.
ఓకే. ఓకే.
చాలామంది ఏంటంటే వాళ్ళు ఎలాగైనా సరే ఇక అన్నిట్లోనూ మనం ఫెయిల్ అయిపోయాం, అన్నీ చేసాం, ఫెయిల్ అయ్యాం, ఇంకా ఏం చేసినా మనకి బరువు తగ్గట్లేదు, ఏం చేసినా షుగర్లు తగ్గట్లేదు అనుకుంటే ఈ మందు వేసుకొని షుగర్ తగ్గించు. షుగర్ తగ్గించడం అంటే పూర్తిగా నయం చేస్తామని కాదు, షుగర్ వాడేటువంటి మందులు మోతాదులు తగ్గించుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఒకవేళ ఇన్సులిన్ వేసుకునే వాళ్ళు ఎక్కువ ఎక్కువ డోసులు వేసుకునే వాళ్ళు ఇన్సులిన్ మానేయచ్చు. ఇలాంటి ఉపయోగాలు ఉంటాయి.
ఓకే.
దానివల్ల బేరీజ్ వేసుకోవాలి, కాస్ట్ బెనిఫిట్ రేషియో, ఉపయోగాలన్నీ నష్టాలన్నీ కష్టాలన్నీ చూసుకుని ఏది నచ్చినట్లయితే వేసుకోవచ్చు.
ఓకే. యా, దాన్ని
ఏదైనా కూడా ఒక నెల రోజులు కొంచెం భరించినట్లయితే రెండో నెల మనకు అర్థమవుతుంది. చాలామంది ఈ మందుని ఆ మందు అలవాటు అయిపోతుంది అనమాట. అంటే ఆ యొక్క ప్రాబ్లమ్స్ సమస్యలు ఏమి బయటపడవు కాబట్టి ఒక నెల రోజులు పోయిన తర్వాత వేసుకోవటం అనేది తేలిగ్గా ఉంటుంది.
okay. Okay. Okay sir, thank you so much sir.